Hi friends, welcome to my channel. ఈరోజు 60 days weight loss challenge day 39 అండి. డే 39 వెయిట్ చూసే ముందు డే 38 వెయిట్ ఎంత ఉన్నాము, అలాగే డైట్ ఫుడ్ ఏం తీసుకున్నాం ఏంటి అన్నది చూసేద్దాం రండి. అలాగే మనం వెయిట్ ఎంత ఉన్నాము అంటే డే 38 79.6 ఉన్నానండి. 6కి వచ్చాను, 79.6 ఉన్నానండి. కానీ రోజు వెయిట్ గెయిన్ అవ్వచ్చు. నేను కొంచెం ఈవినింగ్ పిచ్చి పిచ్చిగా బజ్జీలు సమోసాలు అవి తిన్నానండి. ఎందుకంటే ఇంటికి మా చెల్లి వాళ్ళు వచ్చారు, మా తమ్ముడు వాళ్ళు వచ్చారు. సో దానివల్ల వాళ్ళు తీసుకొచ్చాం కదా, వాళ్ళతో పాటు తినాల్సి వచ్చింది స్నాక్స్ లాంటివి. కొంచెం లేట్ నైట్ తిన్నాను అనమాట, నైట్ తిన్నాను ఈవినింగ్ ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత 8:30కి అలా. సో నాకు తెలుస్తుంది అనమాట బాడీ కొంచెం మేబీ ఈరోజు వెయిట్ ఎక్కువ చూపించవచ్చు అని. సో ఒక్కరోజే కదా అని చెప్పి ఇంక తిన్నాను అనమాట వాళ్ళ కోసం. ఏం కాదు, ఈ రోజు వెయిట్ ఎక్కువ చూపించినా రేపు ఈ రోజు అంతా డైట్ మెయింటైన్ చేస్తాను కాబట్టి రేపు తగ్గుతాను. అలాగే మనం నిన్న యాక్చువల్ డైట్ ఫుడ్ నేను ఏం తీసుకున్నాను ఏంటంటే ఇప్పుడు చూసేద్దాం రండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం డైట్ ఫుడ్ అనేది చూసేద్దాం రండి. మన డైట్ ఫుడ్ ఏంటి అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చి సీడ్స్ తీసుకున్నాం, సన్ఫ్లవర్, పంప్కిన్, వాటర్ మిలన్, ఇంకా బ్లాక్ కిస్మిస్ ఉంటాయి కదా అవి, ఇవైతే తీసుకున్నాం అనమాట మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద. వీటితో పాటు ఈరోజు బ్రౌన్ రైస్ని గోంగూర పప్పు అని కొంచెం రైస్ తినేస్తాను అనమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్ కింద జావా అదేం కాల్కోలేదు, ఇంకా అందుకు కొద్దిగా రైస్ చూస్తే ఎంత రైస్ ఉందో కప్పు రైస్ తింటున్నాను అనమాట. ఇదైతే నా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అండి. సీడ్స్, ఇలాగే బ్రౌన్ రైస్, పాలకూర అదే గోంగూర పప్పు అండి ఇది అది. అలానే ఆఫ్టర్నూన్కి వచ్చేసి బ్రౌన్ రైస్, పాలకూర, గోంగూర పప్పు, ఇంకా సెపరేట్గా కర్రీ కూడా పెట్టుకుంటాం కదా అది నేను. అలాగే గోంగూర పప్పు పెట్టుకున్నా. వాటిలో నంచుకోవడానికి, పప్పు నంచుకోవడానికి ఇవ్వండి. ఇవి హెల్దీ అండి, వితౌట్ ఆయిల్ ఇక్కడ అమ్ముతుంటే తీసుకున్నామాట మా ఏరియాలో. ఇవి ఏంటి అంటే అటుకులు అన్నారండి, ఏదో బాస్మతి రైస్తో చేస్తారండి వితౌట్ ఆయిల్ ఇవి. సో అవే అండి, బాస్మతి రైస్ కూడా వెయిట్ లాస్ మంచిదే కదా అని చెప్పి తీసుకున్నాను నార్మల్ రైస్తో పోలిస్తే. సో అవి నంచుకోవడానికి. అలాగే ఈవినింగ్ స్నాక్స్ మళ్ళీ డిన్నర్ ఏంటి అంటే ఈ రోజు వచ్చేసి పపాయ పట్టుకెళ్తున్నాను, పపాయ ఇంకా బటర్ మిల్క్ మాట. ఇదండి ఈ రోజు నా diet food. Morning breakfast, afternoon lunch, అలాగే evening snacks cum early dinner. ఇప్పుడు మనం వెయిట్ తగ్గామా లేదా అనేది చూసేద్దాం రండి. చూసారు కదా నేను డైట్ ఫుడ్ ఏం తీసుకున్నాను ఏంటి అన్నది. ఇప్పుడైతే వెయిట్ చూద్దాం. నిన్న వెయిట్ ఎంత ఉన్నాను అంటే 79.60 ఉన్నానండి. ఇప్పుడైతే నేను వెయిట్ మిషన్ ఎక్కిస్తున్నాను, ఎంత ఉన్నాను ఏంటి అని. మేబీ పెరుగుంటానని అనుకుంటున్నా, చూసేద్దాం రండి. సో మా వారైతే వెయిట్ మిషన్ దగ్గరకు వచ్చి చూపిస్తున్నారు వెయిట్, చూసేయండి.
80.35 అండి. ఒక్కరోజు తిన్నందుకు చూసారు ఎంత ఎక్కువ పెరిగిపోయినా. నేను తొందరగా గెయిన్ అయిపోతుంది. 750 గ్రామ్స్ అంటే ఆల్మోస్ట్ 1 కేజీ పెరిగిపోయానండి. సో ఇదండి రోజు వెయిట్ అప్డేట్. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే please like, share and subscribe to my channel. Thank you for watching. See in the next video. Take care. Bye bye.